Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే కలకడ కానీ కోలార్ కానీ రెండు మార్కెట్లను ఏమాత్రం ధరలు తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికింది. Thirty rupees to sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to eighty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Eighty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికాయి. One sorry seventy rupees to one ten rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నూట ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One thirty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.